Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ వీడియో వచ్చేసి a day in my life. అందరిలాగే నాది కూడా రొటీన్ లైఫే. నేను స్పెషల్ ఏం కాదు. అందరి డే ఎట్లా స్టార్ట్ అవుతుందో ఏమో తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ నా ఫోన్ చూడాలి అంతే. ఒక క్రియేటర్ పడే బాధ ఇంకో క్రియేటర్ కి మాత్రమే అర్థమవుతుంది. నిన్న పెట్టిన వీడియోలకి వ్యూస్ ఎన్ని వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ ఎంత మంది వచ్చిళ్ళు, సిటిఆర్ పర్లేదా అని చెప్పేసి చూస్తూ ఉంటాను అన్నట్టు. క్రియేటర్స్ కి ఇవన్నీ కామన్ కదా. 10 నిమిషాలకు ఒకసారి వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసి చూడడం బాగా అలవాటైంది నాకైతే. నేను ఎర్లీ మార్నింగ్ రోజు 5, 5:30 కల్లా లేస్తాను. బట్ ఈ రోజు చాలా లేట్ అయిపోయింది. నేను లేచేసరికి 6:30 అయింది అనమాట. కానీ ఎంత లేట్ అయినా ఫోన్ చూసే అలవాటు మాత్రం అస్సలు మార్చుకోలేకపోతున్నాను. లేవగానే ఫస్ట్ ఫోన్ చూసి ఫోన్లన్నిటికీ కూడా ఛార్జింగ్ పెడతాను. I mean నాది, మా బావది. ఎందుకంటే మళ్ళీ కరెంట్ పోతుందో ఉంటుందో తెలియదు కదా. మేము ఉంటున్న room 1 BHK, kitchen, hall, bedroom, బయట బాల్కనీ, ఇలా సింపుల్ గా ఉంటది అనమాట. మేము ఉంటున్నది రెంట్ హౌస్ ఏనండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బట్ మళ్ళీ చెప్తున్నాను. మేమైతే రెంట్ హౌస్ లోనే ఉండేది. హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్ కి ఎక్కువగా లైక్స్ వస్తే డెఫినెట్ గా హోమ్ టూర్ చేసేద్దాం. అండ్ చాలా మంది అక్క మీరు ఎంతవరకు స్టడీ చేశారు, I mean ఎంతవరకు చదువుకున్నారు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పే ఉంటాను. నేనైతే జస్ట్ ఇంటర్ వరకే చదువుకున్నాను. ఆఫ్టర్ that నాకు మ్యారేజ్ అయింది. వాస్తవానికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయాక నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి మా పెద్దోడు పుట్టిన తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ చేసిన, తర్వాత డిగ్రీలో జాయిన్ అయినా, మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడం వల్ల అంతటితోనే స్టడీ ఆపేయాల్సి వచ్చింది. ఇప్పటికే నాకు చదువుకోవడం అంటే ఇంట్రెస్టే. మా బాబు కూడా పంపించడానికి సిద్ధంగానే ఉన్నాడు. బట్ కాకపోతే ఇంట్లో సిచ్యువేషన్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, పిల్లలు, స్టడీ ఖర్చులు చాలా విపరీతంగా ఉన్నాయి అసలు. ఇప్పుడు నేను చదివి ఉద్ధరించేది ఏముంది? బీఈడీలు, ఎంఈడీలు, మాస్టర్స్ చేసిన వాళ్ళే ఖాళీగా ఉంటున్నారు ఇంట్లో. మా బావ ఒక్కడు సంపాదిస్తే నేను ఇద్దరు పిల్లలు ఖర్చులు, మెయింటెనెన్స్ అన్ని ఎల్లదీయాలి తన కష్టంతోనే. ఇప్పుడు నేను ఎట్లాగో బయటికి వెళ్ళి వర్క్ చేయలేను. I mean పిల్లల్ని చూసుకోవాలి కదా. మధ్యాహ్నం వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చి రావాలి, మళ్ళీ సాయంత్రం తీసుకురావాలి. అసలు టైం మేనేజ్మెంట్ అసలు సెట్ అవ్వట్లేదు ఏదైనా వర్క్ చూసుకుందామంటే. సో అందుకోసమే నేను యూట్యూబ్ని చూస్ చేసుకోవాల్సి వచ్చింది. ఎప్పటికీ లైఫ్ లాంగ్ యూట్యూబ్ కొనసాగుతుందా అంటే చెప్పలేము. రన్ చేసేంత వరకు చేస్తాను. మా బావ చేసే డ్యూటీ ఎప్పటికీ శాశ్వతమా అంటే అది చెప్పలేము. సో అలా నెట్టుకు రావాల్సిందే అన్ని కూడా. కాకపోతే నాకు మా బావకి ఒక చిన్న థాట్ అయితే ఉంది. సో ఎట్లాగో మా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో అయితే ఉన్నాం కదా, కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తున్నాము. ఇంతకీ మీ హస్బెండ్ చేసే డ్యూటీ ఏంటి అని కూడా చాలా మంది కామెంట్ చేశారు. నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను, తను ప్రైవేట్ ఎంప్లాయ్ అని చెప్పేసి. ఇంతకీ ప్రైవేట్ ఎంప్లాయ్ అంటే ఏంటి అని కూడా అడుగుతున్నారు. మా బావ నర్సంపేట HDFC bank తరపున క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్ కలెక్షన్ అన్నట్టు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక క్రెడిట్ కార్డ్ తీసుకొని వాడుకుని తర్వాత నువ్వు ఇన్ టైంలో క్రెడిట్ కార్డ్ పేమెంట్ కట్టకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలెక్షన్ చేస్తాడు అనమాట. సో మీకు అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా వీడియో విషయానికి వస్తే పొద్దుగాలనే లేచినా కదా, పిల్లలు మా బావ లేవలేదు అనమాట. సో ఇంకా నేనైతే రైస్ కడిగి నానబెట్టేసా. ఇంకా కర్రీ వండుదామని చెప్పేసి ఆలూనైతే కట్ చేస్తున్నాను. మొన్నటిదాకా మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు లంచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి పంపించేదాన్ని. బట్ ఇంట్లో పల్లి చట్నీ చేయడానికి పల్లీలు లేవన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా పెద్ద అబ్బాయికి పల్లి చట్నీ పడదని రీసెంట్ గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అయితే చెప్పిండు. పులుపులు, పల్లి చట్నీ, masala ghats, chocolates, biscuits, ice creams వీటన్నింటికి చాలా దూరంగా ఉంచాలి అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్పిండు. ఇక ఈ మధ్యనే టిఫిన్స్ చేయడం బంద్ చేసిన, బట్ 2-3 డేస్ కోసారి లేదా 1 వీక్ కోసారి చేస్తూనే ఉంటాను. పొద్దుగాలనే అన్నము, కూర, చాయ్, పాలు, అలాగే పిల్లలకి స్నాక్స్ అన్ని ప్రిపేర్ చేసి ఉంచుతా అన్నట్టు. నార్మల్ గా అందరి రొటీన్ లైఫ్ ఇలాగే ఉంటది. బట్ నేను ఒక వీడియో క్రియేటర్ ని కాబట్టి video shooting, editing, uploading something ఇది ఒక ఎక్స్ట్రా పని ఉంటది అంతే. యూట్యూబ్ ని రన్ చేయాలంటే చాలా పేషెన్సీ ఉండాలి. నాకేమో పేషెన్సీ I mean ఓపిక చాలా తక్కువ. బట్ నాకు అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటది దీనికంటే పత్తేడ పోవుడు బెటరు, రోజుకు 200-300 ఎటు పోవు అసలు. కానీ నేను ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలి, ఎటైనా పనికి పోవాలంటే పిల్లలు అడ్డొస్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళు స్కూల్కి పోతున్నారు కదా, టైం సెట్ అవ్వట్లేదు అనమాట. వాళ్ళని పొద్దుగాల తీసుకుపోవాలి అండ్ మధ్యాహ్నం లంచ్ తీసుకుపోవాలి అండ్ ఈవినింగ్ 4:30 కల్లా ఇంటికి తీసుకురావాలి. సో ఇలా గడికోసారి వాళ్ళ దగ్గరికి పోవడమే సరిపోతుంది. మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయితే అంటే ఒక 10 years cross అయినాయి అనుకోండి, తర్వాత వాళ్ళు ప్రతిదీ వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. పెద్దగా అంటే పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వరు కాబట్టి సో మనం ఏదైనా అదర్ వర్క్స్ చేసుకోవడానికి వీలవుద్ది కదా. బిజినెస్ స్టార్ట్ చేయడమా లేదంటే ఏదైనా షాప్లో వర్క్ చూసుకోవడమా అనేది తర్వాత ఆలోచిస్తాము. బట్ ఇప్పటి వరకు అయితే ఓకే అలా నెట్టుకొస్తున్నాం అంతే. చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, మా అమ్మ తను యూట్యూబ్ రన్ చేస్తుంది, వాళ్ళ ఆయన వర్క్ చేస్తున్నారు ఇంకేంది అని అనుకుంటారు. బట్ లోపల ఉన్న జల్లెడుకున్న హోల్స్ వాళ్ళకి తెలియదు కదా. నిజంగా మాట్లాడుకుంటే 99% అందరి ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లోనే ఉంటాయి. బట్ ఎదుటి వాళ్ళను దొప్పి పొడవడానికే చూస్తూ ఉంటారు, ఎందుకో మరి.
ఏమోలే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకని. ఇంకా 2 డేస్ అయితే పిల్లలకి హాలిడేస్ ఇస్తున్నారు. అదేనండి బతుకమ్మ పండుగ రాబోతుంది కదా. మా తెలంగాణలో the famous అంటే అది బతుకమ్మ పండుగ.
అవును, ఇంతకీ మీరు బతుకమ్మ పండుగకి షాపింగ్ చేసిలా లేదా అనేది నాకు కామెంట్ చేయండి.
నేనైతే ఈసారి షాపింగ్ ఇంకా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే కొంచెం టైట్ గా ఉంది ఇంట్లో.
నేను ఎలా అంటే డబ్బులు ఉన్నప్పుడు నచ్చినప్పుడు ఏదో ఒకటి కొని పక్కకు పెట్టుకుంటాను. సో తర్వాత ఇలాంటి టైంలో యూజ్ అయ్యిద్ది అనమాట.
ఇక వీడియోలో అయితే నేను పొటాటో కర్రీ చేశాను అండ్ ఇక్కడ కుక్కర్లో రైస్ పెట్టాను. ఇంకా మేము హీటర్ ఇంకా వాడట్లేదు, పిల్లలు ఇంకా ఉన్నారు కదా. అసలే మా పిల్లలు పిడుగులు,
ఎప్పుడు ఏ సందులో ఏలు పెట్టేది తెలియదు, ఊకే వాళ్ళని గమనించుకుంటూ చూడాలి. అందుకోసమే నేను ఇంకా హీటర్ అయితే వాడట్లేదు అనమాట. రోజు మార్నింగ్ టైంలో మా పిల్లలు అలాగే మా ఆయన స్నానం చేస్తారు గ్యాస్ మీద వాటర్ పెట్టుకొని. ఇంకా నేను ఇంకా పనంతా తీరినాక చిన్నగా 11, 11:30కి చేస్తాను. నేనైతే చన్నీళ్ళే చేస్తాను ఆల్మోస్ట్ 90%. నేను ఎట్లా అంటే అందరం గ్యాస్ మీద నీళ్ళు పెట్టుకొని చేస్తే గ్యాస్ తొందర అయిపోతుంది కావచ్చు అని చెప్పేసి కొంచెం కాపాయం అన్నమాట.
యాక్చువల్గా నాకు ఈ వీడియో తీయాలని ఇంట్రెస్ట్ లేదు, because చాలా మంది రీసెంట్ టైమ్స్లో కామెంట్ చేస్తున్నారు, సిస్టర్ మీ రొటీన్ లైఫ్ని చూపించవచ్చు కదా అని చెప్పేసి. ఇంట్లో ఆడవాళ్ళు ఏం వర్క్ చేస్తారో నేను గవ్వే చేస్తా, పెద్దగా స్పెషల్ అంటూ ఏమీ లేదు. ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ అడుగుదామని చెప్పేసి అనుకుంటున్నాను. నేనైతే నాకు నచ్చినట్టుగా ఏదో ఒక కంటెంట్ ఏదో ఒక వీడియో చేసుకుంటూ పోతున్నాను కదా. అంటే నా ఆడియన్స్గా నా సబ్స్క్రైబర్స్గా మీకు నా నుండి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లైక్ ఆ సిస్టర్ మీరు ఇలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, సో ఇలా చేయండి అని మీరు ఒక చిన్న సజెషన్ ఇస్తే నేను అలాంటి కంటెంట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే నార్మల్గా డ్రెస్ రివ్యూస్ కానీ శారీస్ రివ్యూ, ఇంకా మేకప్ ప్రోడక్ట్స్, Cooking లో కొన్ని వెరైటీస్, సో ఇలా మీరు ఎలాంటి కలెక్షన్ టైప్ లో చేయమంటే నేను అలా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ అంతేకాదు, ఇంకా రీసెంట్ టైమ్స్ లో చాలా మంది సిరీస్ టైప్ లో ఒక టాపిక్ ని తీసుకొని ఇలా కంటెంట్ క్యారెక్టర్ ని డిజైన్ చేసుకొని చేస్తున్నారు కదా, అలా ఏమైనా చేయమంటారా, లేదా ఏమైనా కామెడీ వేలో మాట్లాడడానికి లేదంటే కామెడీ వీడియో చేయడానికి ట్రై చేయమంటారా, లేదా కామెంట్ చేయండి. Let me in the comment box. Because ఒకే స్టైల్లో నన్ను చూసి చూసి మీకు బోర్ కొడుతుంది కావచ్చు. ఎందుకంటే నా నుండి మీరు కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తే చూసే జనాలకి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది కదా. మళ్ళీ అడుగుతున్నా, కామెంట్ చేయండి మీకు ఎటువంటి కంటెంట్ కావాలో, డెఫినెట్ గా I will do that. నేను కొంచెం వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి అందరు అంటున్నారు, నిజమో కాదో నాకైతే తెలియదు, బట్ నాకైతే అనిపించలేదు. ఒక 1 ఇయర్ బ్యాక్ ఉన్న అశ్విన్కి ఇప్పుడు ఉన్న అశ్విన్కి కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది. I mean కొంచెం వెయిట్ లాస్ అయ్యానేమో అన్న ఫీల్ అయితే అనిపిస్తుంది. నా పర్సనాలిటీ నాకంటే చూసే ఆడియన్స్ కి క్లియర్ గా అర్థమవుతుంది కదా. నేనైతే ఎటువంటి ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయట్లేదు, బట్ మీకు తెలిసిన విషయమే కదా, home made weight loss powder అయితే యూజ్ చేస్తున్నాను. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ఆల్రెడీ ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లోనే ఉంటుంది, ఒక్కసారి చెక్ చేయండి. ఇదైతే ఎటువంటి కెమికల్ కాదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, హోమ్ రెమెడీ న్యాచురల్ అనమాట. గర్ల్స్ అనే కాదు జెంట్స్ కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మా బావకి డైలీ మార్నింగ్ అంటే పడిగడుపున హాట్ వాటర్ తాగే అలవాటు అయితే ఉంది. సో తను ఒక టైంలో నేను ఒక టైంలో వెయిట్ చేసుకొని తాగడం ఏంది అని చెప్పేసి ఒకేసారి నీళ్లు వేడి చేసి ఈ ప్లాస్కోలు అయితే పోసి ఉంచుతాను. మా బావ సగం తాగి మిగతావి నా కోసం ఉంచుతాడు. ఇంకా ప్లాస్కోలో పోస్తాం కాబట్టి హాట్ వాటర్ 12 అవర్స్ వరకు ఇంకా చల్లారవన్నమాట. ఆఫ్టర్ 12 అవర్స్ తర్వాత కొంచెం కొంచెంగా చల్లారుతూ వస్తాయి. ఎంతైనా ప్లాస్కో ఉండాలి, ఇక్కడనే కాదు నార్మల్గా ఎటైనా మనం అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు కూడా అందులో పాలు కానీ ఏమైనా తీసుకెళ్తే పిల్లలు తాగడానికి కూడా వీలుగా ఉంటుంది కదా. సో ఆల్మోస్ట్ నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే, బట్టలతో ఎండ్ అయిపోతుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు నేను పొద్దుగాలనే పిల్లలు లేవ ముందుకే బట్టలు పిండుతాను. సో టైం అడ్జస్ట్ అవ్వకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే బట్టలు పిండుతాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా మంచి వాషింగ్ మిషన్ తీసుకోవాలి అని, బట్ అది అస్సలు కుదరట్లేదు. మేమున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కి అటు ఇటు ఇటు దటు నెట్టుకురావడం సరిపోతుంది. మా బావ అప్పుడప్పుడు అంటాడు, నువ్వు చేసే పనేముంది, ఊడవడం తోమడమే కదా, ఈ బట్టలు కూడా పిండకపోతే ఎట్లా, దీనికి కూడా వాషింగ్ మిషన్ తెచ్చుకుంటే నీకు రోగాలు ఎక్కువైతాయి, బద్ధకం ఎక్కువైపోతుంది, న్యాచురల్ గా బాడీకి ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటది కాబట్టి సో బేసిక్ పనులు మనమే చేసుకోవాలి అని చెప్పేసి అంటా ఉన్నాడు. అయినా నా పిచ్చి కాకపోతే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, వాషింగ్ మిషన్లు వాడేటోళ్ళే ఉన్నారా? నేను ఫుల్ వీడియోస్ చాలా రేర్ గా షూట్ చేస్తాను. 99% షార్ట్ వీడియోస్ షూట్ చేస్తాను అనమాట. ఎందుకంటే అది షార్ట్ అండ్ స్వీట్ గా వెంటనే అయిపోతుంది. ఏదైనా ఫుల్ వీడియో చేయాలి అనుకుంటే కెమెరా ముందు డైరెక్ట్ మాట్లాడతాను అనమాట. అది కూడా ఒక టాపిక్ చూస్ చేసుకొని జనాలకి యూజ్ అయ్యే టాపిక్ గురించి మాట్లాడతాను, అంతే తప్ప నేను ఇలా డే ఇన్ my life అయితే చాలా రేర్ గా చేస్తూ ఉంటాను. పెద్దగా ఎప్పుడు కూడా చేయలేదన్నమాట. ఇది రెండో వీడియోను అనుకుంటా మేబీ.
ఇంత ముందుకు a day in my life video చేశాను. అప్పటికి నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. ఇది సెకండ్ వీడియో అనమాట. మళ్ళీ చేస్తానో లేదో కూడా తెలియదు. మీరు చూపించే లవ్ అండ్ సపోర్ట్ను బట్టి నేను చేయాలా వద్దా అనేది ఆలోచిస్తాను అనమాట. బట్ మన నోటికి మన బాడీ లాంగ్వేజ్కి ఈ ఫుల్ వీడియోస్ అస్సలు సెట్ అవ్వవని నా ఫీలింగ్. ఏదైనా వీడియో చేస్తున్నామంటే జనాలకి యూస్ఫుల్ అయ్యేది కావాలి, లేదంటే ఎంటర్టైన్మెంట్గా అయ్యేది ఉండాలి. నేను ఏదైనా కూడా జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చూస్తూ ఉంటాను అనమాట. వీడియో మొత్తం 10-11 నిమిషాలు ఉండొచ్చు, కానీ నాకైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే టైం పట్టింది. ఎందుకు అసలు ఈ మధ్య నాది విపరీతంగా ఊడిపోతుంది జుట్టు, మేబీ ఒక 6 మంత్స్ నుంచి అనుకుంటా. అంత ముందుకు నాకు ఇంతగానో జుట్టు ఊడకుండే, అసలు వీడియోలో చూడండి మీకు క్లియర్ గా కనపడుతుంది ఎంత పల్చగా ఉందో అసలు. నా హెయిర్ లాంగ్ ఉండదు, బట్ స్ట్రాంగ్ గా అండ్ కొంచెం దొడ్డుగా ఉంటది.
నా
బట్ ఇప్పుడు ఆ లావు కూడా తగ్గిపోయి సన్నగా అయిపోతుంది అనమాట. హెడ్ బాత్ చేసినప్పుడే కొంచెం గుబురుగా కనబడుతుంది హెయిర్ డ్రై అయిన తర్వాత.
అరే
అది కూడా మర్చిపోయినా, మీలో ఎంతమంది బిగ్ బాస్ సీజన్ 7 షో చూస్తున్నారో నాకు కామెంట్ చేయండి. నాకు బిగ్ బాస్ అంటే ఒక విధమైన ఇంట్రెస్ట్. జస్ట్ నార్మల్ గా నిన్నటి షో ఈ రోజు, రేపటి షో ఎల్లుండి అలా చూస్తూ ఉంటాను అనమాట హాట్ స్టార్ లో. మా టీవీలో అయితే బ్యాలెన్స్ లేవు, అప్పుడప్పుడు ఇంకా యూట్యూబ్ కనెక్ట్ చేసుకుని సాంగ్స్ కానీ కామెడీ షోస్ కానీ పెట్టుకొని చూస్తామన్నమాట ఎంటర్టైన్ అవ్వడానికి. ఈసారి జియో హాట్ స్టార్ అని కొత్తగా వచ్చింది, మనం అమౌంట్ పే చేసి చూడాలంట ఏదైనా కూడా. 2 డేస్ అయితే ఫ్రీగానే చూసిన బిగ్ బాస్, తర్వాత అమౌంట్ అడుగుతుంది సబ్స్క్రైబ్ చేసుకోమని. తొక్కల బిగ్ బాస్ కోసం అమౌంట్ ఎవడు కట్టి చూస్తాడని చెప్పేసి ఇంకా దాన్ని పక్కకు పెట్టి నా పాత వీడియోస్ ఉంటే నేనైతే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. ఎవ్రీడే మార్నింగ్ 11 గంటల వరకల్లా వీడియో అప్లోడ్ చేస్తాను. ఒక్కోసారి ఇంట్లో పని తీరకపోతే 10 నిమిషాలు అటు ఇటుగా పోస్ట్ చేస్తాను తప్ప నేనైతే ఎవ్రీడే టైం కల్లా వీడియో అప్లోడ్ చేయాల్సిందే.
A day in my life. ఇది మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకే అనమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది వీడియో. నేను ఫ్రీగా ఉండే టైం వచ్చేసి అంటే వాళ్ళు ఎలాగో వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, వెళ్ళినాక నా వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ 1 o'clock నుంచి మళ్ళీ 4 o'clock వరకు నేను ఫ్రీగానే ఉంటాను. అంటే ఈ టైంలో నా వీడియోస్ ఏమైనా షూటింగ్ కానీ లేదంటే ఎడిటింగ్ కానీ చూసుకుంటాను అనమాట. సో యా, ఇదే అనమాట ఈ వ్లాగు. ఇంకా ఫర్దర్ వీడియోలో ఈవినింగ్ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అయింది చాలా. సో ఇంకా ముందు ముందు మన ఛానల్లో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.